Hello friends, welcome to my channel iZoom three sixty. ఈ వీడియోలో నేను మీకు అమెరికాకి ఒకవేళ మీరు ఎవరన్నా వస్తున్నట్లయితే ఈ వీడియోని మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. దేని గురించి అంటే మీరు అమెరికాకు వచ్చినాక చేయకూడని పనులు ఏమేమి ఉన్నాయో వాటి గురించి నేను మీకు సజెషన్స్ అయితే ఇస్తున్నాను దీంట్లో. ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇక్కడ అమెరికాలో, లేకపోతే మీరు ట్రబుల్లో పడతారు. సో ఈ వీడియోని మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వినండి. అలాగే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు అమెరికాకు వస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా వినమని చెప్పండి. నా ఛానల్ని ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు అలా చేస్తే నాకు చాలా హ్యాపీగా మోటివే ఫీల్ అవుతాను, ప్లస్ మోటివేట్ అవుతాను. సో ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, మీరు చేయకూడని పనులు అమెరికాకి వచ్చిన వాళ్ళు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఇప్పుడు వస్తున్నారు కొంతమంది స్టూడెంట్స్ అమెరికాకి ఇక్కడ చదువుకోవడానికి. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ థింగ్స్ అండి. ఫస్ట్ మనం ఇండియాలో వచ్చేసి రోడ్ క్రాసింగ్స్ ఎట్లా అంటే అట్లా క్రాస్ చేసేస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ మన తెలుగు పిల్లలు, నాకు తెలుసు, మనము కాలేజీలోకి వెళ్ళినా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు రోడ్డు అక్కడ ఎక్కడ అంటే అక్కడ క్రాస్ చేసేస్తాం. ఆ కంఫర్ట్ లెవెల్ మనకి ఇండియాలో ఉన్నది, కాదనట్లేదు. మీకు అందరికీ కూడా అట్లా క్రాస్ చేయడం వచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు, నాకు తెలుసు. కానీ ఇక్కడ అమెరికాకు వచ్చినాక అట్లా ఎక్కడ అంటే అక్కడ రోడ్ క్రాస్ చేయడం అలా కాదండి. మీరు వాక్వే మీదనే వాక్ చేయాలి, అలాగే జీబ్రా క్రాసింగ్ దగ్గర క్రాసింగ్ చేయాలి. లేకపోతే మీకు జే వాకింగ్ అనే టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నది పోలీసు వాళ్ళు చూసినప్పుడు. ప్లస్ అది చాలా రిస్క్తో కూడుకున్న పని, కానీ ఇక్కడ యాక్సిడెంట్స్ కూడా అవుతాయి అట్లా చేస్తే. సో బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, మీరు కంపల్సరీ రూల్స్ అనేది ఫాలో అవ్వండి అమెరికాకు వచ్చినప్పుడు. ఇక నెక్స్ట్ వచ్చేసి, ఒకవేళ మీరు కార్స్ కార్ డ్రైవింగ్ కనుక నేర్చుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడ మేబీ కార్స్ కొనుక్కోవడం జరుగుతుంది ఎప్పుడొకప్పుడు. ఇక్కడ కార్ కొనుక్కున్నప్పుడు రెండు విషయాలు అయితే గమనించుకోండి ఫ్రెండ్స్. ఒకటి, నంబర్ వన్, మీకు కంపల్సరీ కార్ ఇన్సూరెన్స్ అవసరము. కార్ ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే చాలా ట్రబుల్లో పడతారు, దాంట్లో జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, పెద్ద ఫైన్ పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి అలాంటి పనులు చేయమాకండి. కారు కనుక కొనుక్కొని మీరు ఉపయోగించుకోవాలంటే కంపల్సరీ కార్ ఇన్సూరెన్స్ తీసుకోండి. అలాగే డ్రైవర్ లైసెన్స్ ఉండాలి మీకు, valid driver licence. Indian international licence ఉంటే దానికి లిమిటెడ్ టైం ఉంటుందండి, అది కనుక్కోండి. జనరల్గా six to one one year వరకు ఇస్తారు, six months to one year. ఇంకా తర్వాత అయితే మీరు యూఎస్ఏ లైసెన్స్ తీసుకోవాల్సి వస్తుంది. దానికోసం నేను స్పెషల్గా ఇంకొక వీడియో కూడా చేయడం జరిగింది, డ్రైవర్ లైసెన్స్ ఇక్కడ అమెరికాలో ఎట్లా తెచ్చుకోవాలి అనేది. సో ఆ లింక్ నేను ఇక్కడ పైన కూడా ఇస్తున్నాను, దాన్ని క్లిక్ చేసి ఆ వీడియో కూడా వినొచ్చు మీరు. సో ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, అమెరికాలో మీరు car driver driver licence compulsory తీసుకోవాల్సి వస్తుంది. సో ఒకవేళ మీరు ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవాలి అనుకుంటే నేను ఇంకొక వీడియోకి లింక్ అయితే ఇస్తాను ఈ డిస్క్రిప్షన్లో. దాని లింక్ను కూడా మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోండి.
దాన్ని కూడా మీరు వినండి ఈ వీడియో తర్వాత, అప్పుడు మీకు అది ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా డీటెయిల్స్లోకి ఇంకా ఫర్దర్గా చూస్తే ఫ్రెండ్స్, అమెరికాకు వచ్చినాక కొంతమంది అనుకుంటారు దేని స్టోర్స్లో మనుషులు ఎవరు కనపడరు. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టోర్కి ఒకళ్ళిద్దరే ఉంటారు, కానీ స్టోర్ పెద్దగానే ఉంటుంది, మళ్ళీ ఐల్స్లో ఎవరు ఉండరు. మీరు అనుకోవచ్చు, అరే ఎవరు చూడట్లేదు కదా మనం దొంగిలించుకోపోవచ్చు అని అనుకోవచ్చు. ఎందుకంటే ఇది స్టూడెంట్స్ కొంతమంది అట్లా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే డబ్బులతో కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి కొంతమంది స్టూడెంట్స్ అనుకుంటున్నారు ఎవరు చూస్తున్నారులే అని తీసుకొని వెళ్ళిపోవచ్చు డబ్బులు కట్టకుండా అనుకుంటుంటారు. అలా చేయమాకండి ఫ్రెండ్స్. ఇక్కడ కెమెరాస్ ఉంటాయి ప్రతి స్టోర్లో. ఆ కెమెరాస్ మనకు ఒక్కోసారి కనపడని కూడా కనపడవు, ఆయన కూడా వాళ్ళు కంపల్సరీ గమనిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఇక్కడ చాలా సెక్యూరిటీగా ఉంటుంది. ప్రతి స్టోర్కి కూడా సెక్యూరిటీ పర్సనల్ ఉంటారు, వాళ్ళు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారు. ప్రతి వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని చూస్తూ ఉంటారు, స్టోర్లో తిరిగే వాళ్ళని చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. కాబట్టి అట్లాంటి రిస్క్స్ మాత్రం మీరు తీసుకోవద్దు. ఇదివరకు ఈ మధ్య మన ఇండియన్ స్టూడెంట్స్ ఇద్దరు అలాగే చేసి పట్టుబడి జైలుకి వెళ్ళడం జరిగింది. కాబట్టి అలాంటి విషయాల్లో మీరు మాత్రం ట్రబుల్లో పడమాకండి. దొంగ పని మాత్రం ఎప్పుడు చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరు లేరు అనుకోవద్దు, అందరూ అది కెమెరాల్లో కనిపిస్తూ ఉంటారు మీరు. సో అట్లాంటి పనులు మాత్రం చేయమాకండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఒకవేళ ఎక్కడైనా ఉంటుంటే లైక్ మీ ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళ దగ్గరికి వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళడం కానీ, వాళ్ళ బ్యాక్ యార్డ్స్లోకి వెళ్ళడం కానీ ఇలాంటి పనులు చేయమాకండి ఫ్రెండ్స్. అమెరికాలో వాళ్ళని దాన్ని ట్రెస్ పాసింగ్ అంటారు. అంటే మీరు మీ మీరు వాళ్ళ ప్రాపర్టీని ఎంటర్ అవుతున్నారు వాళ్ళ పర్మిషన్ లేకుండా అని. అలాంటి సిచ్యువేషన్స్లో కొంతమంది గన్ను తీసుకొని కాల్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఈవెన్ మీ నేబర్స్ అయినా కూడా మామూలుగా మీరు వాళ్ళ పర్మిషన్ ఉంటేనే వెళ్ళాలి, లేకపోతే లేదు. So be very careful. ఇట్లా ఇండియాలో లాగా పక్కింటి వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేసేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చోవచ్చు అట్లా అనుకోవద్దు. వాళ్ళ పర్మి వాళ్ళ పర్మిషన్ తీసుకునే వెళ్ళాలి మనం ఇక్కడ. So very careful on that also friends. Drugs ఇలాంటివి కూడా అమెరికాలో కొంచెం విచ్చలవిడిగా దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఇండియాలో కూడా దొరుకుతున్నాయి అనుకోండి, అమెరికాలో కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. కానీ డ్రగ్స్ అనేది ఇల్లీగల్ కాబట్టి అలాంటి వాటికి మీరు దూరంగా ఉండడం బెటర్. అలాంటి వాటిల్లో ఏలు పెట్టి దాంట్లో దొరకబడితే మీరు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్లస్ మీరు డిపోర్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో అలాంటి వాటిల్లో మీరు వెళ్ళమాకండి ఫ్రెండ్స్, బీ వెరీ కేర్ఫుల్. ఇంకోటి వచ్చేసి మన ఇండియాలో అమ్మాయిల్ని ఏడిపించడం, ర్యాగింగ్ చేయడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడ అమెరికాలో అట్లా ఉండదండి. మీరు అమెరికాలో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి, అందరితో రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. ఎస్పెషల్లీ గర్ల్స్ని టీజ్ చేయడం కానీ, వాళ్ళని మాటలు అనడం కానీ, వాళ్ళని వెంట పడడం కానీ, వాళ్ళని స్టాక్ చేయడం కానీ ఇలాంటివి చేయమాకండి ఫ్రెండ్స్. అలాంటివన్నీ ఒకవేళ ఎవరికైనా తెలిస్తే వాళ్ళు మీ మీద కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది, మీ మీద ఛార్జెస్ ప్రెస్ చేస్తారు. ఆ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని లైక్ జైల్లో కూడా పెడతారు. మళ్ళీ మీరు కోర్టుకు వెళ్ళి దానికి పెద్ద తతంగం అవుతుంది. అలాంటి వాటికి దూరంగా ఉండండి ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి ఇక్కడ అమ్మాయిలు కొంతమంది అండర్ ఏజ్ అమ్మాయిలు కూడా ఉంటారు. మీరు అమ్మాయిలతోటి మాట్లాడేటప్పుడు కానీ వాళ్ళ వాళ్ళని ఎటువంటి టచింగ్ అనేది చేయకూడదు. ఒకవేళ వాళ్ళని మీరు టచ్ చేసినా, ఒకవేళ ఎస్పెషల్లీ వాళ్ళ అండర్ ఏజ్ అయినా, అండర్ ఏజ్ పిల్లలు ఎస్పెషల్లీ చాలా కేర్ఫుల్గా ఉండాలండి. అండర్ ఎయిటీన్ ఉన్న వాళ్ళతోటి మీరు ఎవరన్నా సంబంధాలు పెట్టుకుంటే అది రేప్ కిందకి వచ్చేస్తుంది. సో మీరు అలాంటి వాటిల్లో దూరంగా ఉండండి ఫ్రెండ్స్. చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొంతమంది అమ్మాయిలు మీతోటి మంచిగానే మాట్లాడతారు, ఆ తర్వాత మళ్ళీ మీ తిరగతిప్పి మీ మీదనే కేసు వేస్తారు. ఒకవేళ వాళ్ళ అండర్ ఏజ్ అయితే వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు కూడా కేసు వేసే అవకాశం ఉన్నది. అది చాలా సీరియస్ సిచ్యువేషన్ ఇక్కడ. మీరు అరెస్ట్ అవ్వచ్చు, మళ్ళీ డిపోర్ట్ కూడా అవ్వచ్చు. సో అలాంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అలాంటి విషయాల్లో ఏలు పెట్టమాకండి. ఎస్పెషల్ అమ్మాయిలకి, ఎస్పెషల్లీ అమెరికన్ అమ్మాయిలకి మనం ఎంత దూరంగా ఉంటే అంత బెటరు. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మాయిల విషయం. ఇంకోటి వచ్చేసి ఇక్కడ క్లబ్లు అవి ఇవి ఉంటూ ఉంటాయి. అవన్నిటికీ ఈజీ యాక్సెసే ఉంటుంది. కాబట్టి చాలామంది వాటికి వెళ్ళాలని ఆతృత చూపిస్తూ ఉంటారు. అయితే కొన్ని క్లబ్స్ దగ్గర ఈవెన్ ప్రాస్టిట్యూషన్ కూడా జరుగుతూ ఉంటుంది friends. So be very careful. అలాంటివన్నీ ఇల్లీగల్ ఫ్రెండ్స్. మీరు ప్రాస్టిట్యూషన్ ఇలాంటి దాంట్లలో ఏలు పెట్టమాకండి. ఎందుకంటే అవన్నీ ఈజీగా దొరికినా కూడా ఇక్కడ అమెరికాలో అవి ఇల్లీగల్. అవి మీకు మీరు ఎవరన్నా పోలీసు వాళ్ళకి దొరికితే అగైన్ దాంట్లో కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది, డిపోర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. కాబట్టి అలాంటి వాటిల్లో అసలు మీరు దూరంగా ఉండడం బెటర్. మీరు చదువుకోవడానికి వస్తున్నారు కాబట్టి చదువుకోండి. సో అది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి మనం ఇండియాలో ఎక్కడంటే అక్కడ చెత్త పడేయడము, లైక్ you know పేపర్లు పడేయడము, లైక్ ఏదన్నా తింటే దాన్ని ర్యాపర్ పడేయడము అనేది చేస్తూ ఉంటాము. ఇక్కడ అమెరికాలో అట్లా ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తారు. సో మీ చెత్త మీరే తీసుకొని వెళ్ళాలి. దాన్ని ఇక్కడ లిటరింగ్ అంటారు. సో మీరు అలాంటివి చేయమాకండి ఫ్రెండ్స్. అవి మీరేమన్నా పడేసేది ఉంటే మీ జేబులో పెట్టుకొని వెళ్ళి చెత్త కుండి కనిపించినప్పుడు చెత్త కుండిలో వేయాలి. సో రోడ్డు మీద మాత్రం ఇష్టం వచ్చినట్టుగా పడేయమాకండి. ఎవరన్నా చూస్తే మళ్ళీ దాని మీద మీకు కంప్లైంట్స్ ఇస్తారు. మళ్ళీ అలాగే పోలీస్ వాళ్ళు చూస్తే మీకు టికెట్ కూడా ఇస్తారు. సో అలాంటి వాటికి మళ్ళీ డబ్బులు వేస్ట్. సో అలాంటి పనులు మాత్రం చేయమాకండి. ఇంకా దా ఇంకోటి ఏంటంటే అలాగే లైక్ చెత్తలాగానే మనము ఇండియాలో ఎక్కడంటే అక్కడ టాయిలెట్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ బాయ్స్ రోడ్ మీద వెళ్ళేటప్పుడు వన్ వస్తే రోడ్ పక్కన వెళ్ళి వన్ పోసుకుంటూ ఉంటారు. అలాంటివి చేయమాకండి ఫ్రెండ్స్. ఇక్కడ అమెరికాలో అసలు అది not allowed. కాబట్టి మీరు కంపల్సరీగా మీరు బాత్రూమ్కే ఎక్కడన్నా చూసుకుని వెళ్ళాలి. ఇక్కడ ప్రతి దగ్గర కూడా బాత్రూమ్స్ ఉంటాయి, ప్రతి స్టోర్లో కూడా బాత్రూమ్స్ ఉంటాయి. ఒకవేళ మీరు బయట ఉన్నప్పుడు మీకు ఒకవేళ బాత్రూమ్కి వస్తే ఏదన్నా ఒక స్టోర్ దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళి వాళ్ళ బాత్రూమ్ ఎక్కడ ఉందో అడిగి బాత్రూమ్కి యూజ్ చేసుకోవచ్చు. సో వెళ్ళి మీరు అలాంటి సిచ్యువేషన్స్లో బాత్రూమ్ యూజ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మరీ ముఖ్యము. ఒకవేళ మీరు డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎస్పెషల్లీ, మీరు డ్రైవింగ్ చే చేయకపోయినా పర్లేదు, చేసేవాళ్ళు కానీ చేయని వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు ఎప్పుడైనా వచ్చి మిమ్మల్ని ఆగమన్నప్పుడు ఆగండి. ఓకే, వాళ్ళతోటి మాట్లాడండి, అంతేగాని వాళ్ళని తప్పించుకొని పారిపోవాలని ట్రై చేయొద్దు. ఇక్కడ చాలా పో పోలీసు వాళ్ళకి చాలా ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ఉంటుందండి. ఒకవేళ అట్లా పారిపోయిన వాళ్ళని వీళ్ళు ఒక దగ్గర పది మంది పోలీసు వాళ్ళని పిలిపిస్తారు, మీ వెంట పడతారు. మళ్ళీ అంతేకాకుండా హెలికాప్టర్లో కూడా ఫాలో అవుతారు కొన్ని కొన్ని సీరియస్ సిచ్యువేషన్స్లో. సో ఒకవేళ వాళ్ళకి మీరు దొరకకపోతే హెలికాప్టర్ని కూడా పిలికి పిలిచి పైనుండి కూడా చూస్తారు మిమ్మల్ని. సో అసలు పోలీసు వాళ్ళని తప్పించుకునేది అనేది అమెరికాలో అసలు లేదండి. సో ఒకవేళ మీరు ఎవరైనా పోలీసు వాళ్ళు ఆపినప్పుడు మరి ఆపి విషయం ఏందో కనుక్కొని వాళ్ళతో మాట్లాడి మర్యాదపూర్వకంగా మాట్లాడి, ఒకవేళ మీ తప్పుంటే మీ మీరు దానికి ఫైన్ ఏముంటుందో కనుక్కొని ఆ ఫైన్ కట్టుకోవడం బెటరు. ఒకవేళ మీది తప్పు లేని పక్షాన మీది తప్పు లేదని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోండి. అలాగే మీది తప్పు లేని పక్షాన మీరు ఒక లాయర్ని కూడా అడగచ్చు. సో మీరు లాయర్ని అడుక్కొని లాయర్ని పెట్టుకోవచ్చు ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా అక్యూజ్ చేస్తే. సో ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే లాయర్ విషయంలో వచ్చేస్తే మీరు పోలీసు వాళ్ళు అడిగినప్పుడు ఒకవేళ మీదేమన్నా సీరియస్ తప్పు ఏదన్నా ఉంటే కనుక మీరు పోలీసు వాళ్ళకి ఫుల్ డీటెయిల్స్ చెప్పమాకండి. అలాంటి విషయాల్లో మామూలుగా మాకు లాయర్ కావాలని వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. వాళ్ళు మీరు లాయర్ అడిగితే మీకు కంపల్సరీ లాయర్ని ప్రొవైడ్ చేయాలి వాళ్ళు. కాబట్టి ఒకవేళ ప్రొవైడ్ చేయకపోయినా మిమ్మల్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు మీరు లాయర్ని అడిగే అవకాశం ఉంటుంది మీకు. సో కాబట్టి మీరు ఇన్ఫర్మేషన్ ముందే ఇస్తే పోలీస్ వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని యూజ్ చేసి మిమ్మల్ని మీ మీద కేసు రిజిస్టర్ చేసేస్తారు. సో ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా పోలీస్ వాళ్ళు ఆపినప్పుడు, ఒకవేళ దారిలో వెళ్ళేటప్పుడు కానీ కారులో వెళ్ళేటప్పుడు కానీ పోలీసు వాళ్ళు ఆపితే, పోలీసు వాళ్ళు ఆపినప్పుడు మీరు వాళ్ళ కోసం ఆగాలి, వాళ్ళతో మాట్లాడాలి, విషయం ఏదో కనుక్కోవాలి. ఒకవేళ మీకు ఏమైనా టికెట్ ఇస్తే టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు, అంతేగాని వాళ్ళని ఎస్కేప్ అవ్వాలని మాత్రం ట్రై చేయమాకండి. వీళ్ళు ఇక్కడ చాలా సీరియస్గా తీసుకుంటారు దాన్ని. అసలు పోలీసు వాళ్ళని తప్పించుకునేది అనేది ఏమీ ఉండదు. ఇక్కడ పోలీసు వాళ్ళు ఆగమన్నప్పుడు ఆగకపోతే వాళ్ళు షూట్ చేసే అధికారం కూడా ఉంటుంది, మిమ్మల్ని కా గన్ తోటి కాల్ చేస్తారు. So very very careful friends ఈ విషయంలో. పోలీసు వాళ్ళు ఆగమన్నప్పుడు ఆగండి, మాట్లాడండి, విషయం ఏదో కనుక్కోండి, దాన్ని అడ్రస్ చేయండి, ఓకేనా. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఇంతకంటే మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే, ఇంకేమన్నా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీరు ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు ఇంకా ఫర్దర్ మోటివేషన్గా ఫీల్ అయ్యి నేను నెక్స్ట్ ఇంకా ఫర్దర్ వీడియోస్ చేయడానికి అవకాశం అంటూ ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి సపోర్ట్ చేయండి friends. Please like my video and please subscribe to my channel. చాలా మందిని చూస్తున్నాను, వ్యూస్ అయితే బాగానే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా అమెరికాకి ట్రావెల్ చేస్తున్నట్లయితే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా ఈ జాగ్రత్తలు తీసుకోమని చెప్పండి. Okay friends, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.